బాబు బాగా బాగా అట.
ఏడ్చావా? బావ బావ అంటే కళ్ళకి వస్తాడు పాపం.
ఇప్పుడు చెప్పు I love you.
I love చెప్పు నీ.
కళ్ళు
ఇగో నీ మేము ఈ నుంచి మీ బావకు మెసేజ్ పంపిస్తాం సెల్లులా. ఆ, మరి మాట్లాడతావా బావతోని?
ఆయనకి ఏం చెప్పాలి?
పోతాం మేము పంపిస్తాం సెల్లు దగ్గర పోతుంది.
I love you అని
మాట్లాడతాడు, మాట్లాడతాడు, మాట్లాడిస్తాం. మాట్లాడతావా? ఏ మాట్లాడతాడట, మాకు ఫోన్ చేసిండు.
వస్తావా ముత్తమ్మ అంటాడే.
కవరయ్యా మా ముసలిదాంతో మాట్లాడి నాతో అన్నాడు ఒకసారి.
ఓ మాట్లాడితే ముసలాయన
నేను పది మంది లేరు. నేను ఒక్కదాన్ని. ఇక్కడ ఇక్కడ డప్పు కొట్టదు, అక్కడ డప్పు కొట్టదు.
అట్లా కాదే, నువ్వు మంచిగున్న సంగతి ఇగో నువ్వు ఇట్లా మంచిగున్న సంగతి పంపిస్తావు మెసేజ్ తాతకు.
తాతకాడు పోతుంది.
తాతకాడికి పోతుంది.
ఈ ఫోన్ లో పోతుంది.
ఫోన్లో మాట్లాడతా.
చెప్పు, ఏం చెప్తావు చెప్పు తాత.
ఏం చేస్తావు చెప్తే మేము తీస్తావా? ఆయన తెస్తా.
నీ- మళ్ళీ నీకు నాకు మెసేజ్ పంపుతాడు మళ్ళా.
చెప్పు, చెప్పొస్తాం.
మెసేజ్ పంపిస్తాం మేము.
రాన్న రాజా
చచ్చి బతికినాక మరి ఎట్లా చేస్తుంది అది?
చూడాలని కోరుకుంటున్నాడా?
వస్తున్నాను.
యమధర్మరాజు కాడి నుంచి పంచ పెట్టుకున్నాడా?
డిస్టర్బ్ చేయకండి అమ్మా.
యమధర్మరాజు అట తాడి తాడి పోయి తాత మా ముసల్దాన్ కాడికి పోయి అంటున్నాడ. చెప్తున్నా మేము నీకు ఎరకలే కావైతే.
కాకపోతే సోరా ఉన్నాడు ఆయన.
ఆ? ఎప్పుడు రమ్మండు చెప్పు వస్తాడు.
ఏమో ఇంకా ఇంకెన్ని రెండు కావాలి.
తిన్నారా?
ఇంకా పది
అయితే
నువ్వు పోతావా?
పదేళ్ళకి పోతా.
పదేళ్ళకే పోతావా? రాసి పెట్టుకున్నావా? ఏ,
నేను అనుకుంటున్నా.
అనుకుంటున్నావు.
నేనే.
నీకేమైంది? నువ్వు ఇంకో వంద ఏళ్ళు బతుకు.
Very good.
ముసలాళ్ళు ఆ ముసలాళ్ళు నీకు నడుగుతావు.
నువ్వు మంచిగా ఉన్నావా?
నువ్వు కూడా ముద్దాడే మనవని, నువ్వు కూడా ముద్దాడు. మనవని ముద్దాడు. మనవని ముద్దాడు.
నువ్వు మంచిగా ఉన్నావు, స్మార్ట్ గా తెల్ల తెల్లగా ఉన్నావు.
అప్పుడున్నట్టు నా నీకు ముక్కు కాదు.
అంతేనా? నువ్వు తెల్ల తెల్లగా మంచిగా ఉన్నావు.
అప్పుడు అప్పుడు తండ్రి తెలివి నాకు సొమ్ములు కళ్ళకడాలు వడ్డాలు
పక్కకు నిన్ను దొరకపోతే అటు పోవే.
ఇవి ఇవి ఓ ఇంత గజ్జ ఎంత ఉండేప్పుడు అంత
మరి పక్కకు నిన్ను
దోసుకపోయి.
అంతే నీ అంతా
దోసుకపోయి.
ఓకే.
తమ్మిని ముద్దాడు.
ఇది అది నోరు లేకుంటే మళ్ళీ అది చేసుకుంటే
నిన్ను ముద్దాడు. ఎంతమంది మన వాళ్ళు నిన్ను ముద్దాడు.
ఇప్పుడు ఇరవై మంది ఇరవై మంది ఉన్నారు. ఇరవై మంది
నువ్వు బాగాలేవయ్యా.
కయ్య అంటే కుయ్ కుయ్ కుయ్.
అన్నం తీసుకుపోయినావా మరి?
అంతేనా? ఉమ్.
ఇక మళ్ళా మళ్ళా కళ్ళు పోయి తాళ్ళెక్కుతురుగా.
ఉమ్, ఉమ్.
తాళ్ళెక్కితే ఏమంటున్నా, తాళ్ళు ఎక్కితే ఈడ కళ్ళు ఇంత కళ్ళు చేయించి మరో వాళ్ళు తెస్తారు కళ్ళు, వాళ్ళు తెస్తారు, వాళ్ళు అవుతారు.
ఉమ్. ఉమ్. ఓరమ్మాలే. అవును, నువ్వు నువ్వేం చేస్తావు మరి?
కనబడుతుంది ఆయన తాగేదిరా.
అదే అదే అదే. ఆ, నిన్ను అమ్మమంటుండేమో మరి, అమ్ముతున్నావా మరి?
నా కాదు నాది చెప్పిండు కళ్ళ.
ఆహా. చెప్పు కదలా అంతే. మరి పోతున్నావా మరి?
రెండు మాట ఇక మళ్ళీ ఒక మాట మళ్ళీ ఒక పరిచి గోరంటుండు, స్నానం చేస్తుండు, బొట్టు పెట్టుకుంటుండు.
ఉమ్. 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 ఉమ్.
ఆమెతో మా ఆమెతో మాట్లాడతారు బాలమ్మతోని, మా సాగుతోని నాతో
ఉమ్.
ఆమె కూడా వచ్చింది లైవ్ లోకి.
మాట్లాడే.
ఒరే అమ్మ, సౌతి కూడా ఉందా?
అమ్మ తెలియదారా?
లైవ్ లోకి తీసుకొచ్చింది ఆమె.
నీతో మాట్లాడతలేడు మళ్ళా.
ఇక మంచిగా స్నానం చేసిండు, పడుకుండు, బొట్టు పెట్టుకుండు, కథ మన పైన కూర్చుండు.
ఉమ్. ఉమ్.
మరి తినరు అంటే నువ్వు నీ ఇంటిలో తింటే తిను, లేకపోతే వెళ్ళిపో ఆయన.
ఉమ్. ఉమ్. వెళ్ళిపో అన్నావా నిన్న? ఆ, అంటున్నాడు.
బావా కాలనా
బావా బావా
కలలకు అదే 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 అదే.
ఇక మా సాగుతావా
బావా
ఉమ్.
ఆ సాగుతే అద్దె తింటేనే తింటా, లేకపోతే
ఉమ్.
ఉందా ఇప్పుడు? లేదా మరి?
ఇంటర్లో ఉంది.
ఆ, నువ్వు అంటున్నావు.
సావిత్రి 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 కలలా
ఉమ్. కలలనే మరి నువ్వు ఏ- మరి ఎప్పుడు వస్తా అని చెప్పినావు మరి తాతకు?
ఏది మొన్న రాత్రి కన్నా
ఇద్దరైతే
ఆహా, మళ్ళీ నువ్వు వస్తా అని చెప్పినావా మళ్ళీ తాతకు?
నేను ఏమంటే ఆయన ఎన్ని రోజులు ఇన్ని రావాలని
ఏమలేదు అన్నాడు. అన్నందుకు మరి నువ్వేం చెప్పినావు సమాధానం?
ఏమన్నా నేను వస్తావని
వస్తానులే.
వస్తానులే, నువ్వైతే పోయినావు కానీ నువ్వు వచ్చే టైంకి వస్తా అని చెప్పినావు అంటున్నావు.
నేనంటే
ఇక అదే.
Right right right.
I love you, I love you నాయనమ్మ, అమ్మమ్మ.
ego I love you పట్టుకో.
సిగ్గుపడిగా.
పడతలేదు, చేతులు ఇట్లా పెడతలేదు.
ఇంకా చెప్పు.
ఇంకోటి చెప్పు.
చెప్తాను. I love you ఎవరు? I love you. ఇది డబ్బింగ్ లాగుంటే బాగానే ఉంటుంది.
బబ్బి బబ్బిలారా గబ్బిలారా?
డబ్బిలాలే.
అది గబ్బిలాలు మస్తు కూడా మాకు.
ఎల్లమ్మ మీద వాడమని, ఎల్లమ్మ మీద వాడుతు మంచిగా.
కళ్ళు దాగురా కోరయ్యా, ఈత కళ్ళు దాగురా కోరయ్యా.
పాడిగా. ఆ.
ఏడ పట్టుకుంటాడా? ఇంట్లో పట్టుకుంటాడా? బైక్ ఆడ అంటాడు.
ఓ బాయ్ కాడ ఉంటాడంట.
ఏమైతుంది?
ఉమ్.
అయిపోయిందా?
పాడు పాడు పాట పాడు.
ఏ నువ్వు పడితే నువ్వు మెత్తారమ్మ, నువ్వు మెత్తారు.
మేము మెచ్చుతాం.
ఓ మస్తు పాడుతున్నాను.
సూపర్ పాడుతున్నావు నువ్వు.
నీ పాట ముద్దుకుంది, నువ్వు ముద్దుకున్నావు.
సూపర్ పాడు పాడు పాడు.
పాడు.
ఏ బావ గురించి పాడు.
పాడు.
మీ బావ గురించి పాడు. బావ గురించి పాడు. జరగరాదురా.
ఈత కళ్ళు దాగురా.
ఏ అమ్మ.